నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షిక ద్వారా ఈరోజు మీకు సేమియా హల్వా చూపిస్తాం అనుకుంటున్నాను. సేమియా హల్వా చేసేటప్పుడు మనం సేమియా ఏ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కొంచెంగా తగ్గించుకొని పంచదార తీసుకోవాలి. ఈ కప్పుతో రెండు కప్పులు నీళ్లు తీసుకోవాలి. ముందుగా మనం సేమియా వేయించుకొని తర్వాత చేసుకోవాలి. ఈ సేమియా మనము కొంతమంది పాలు వేసి చేస్తారు. పాలు వేసి చేస్తే సేమియా హల్వా నిల్వ ఉండదు. మీరు పొద్దున్న చేస్తే సాయంత్రానికి మటుకు ఉంటుందేమో కానీ తర్వాత ఉండదు. అదే మీరు వాటర్తో చేస్తే రేపు ఎల్లుండి దాకా కూడా సేమియా హల్వా పాడవదు, మనం ఇంట్లో వాడుకోవడానికి ఉపయోగిస్తుంది అనమాట. అందుకని నేను నీళ్లతోనే చేస్తాను, నీళ్లు పోసే చేస్తాను. సో ముందర మనము కళాయి పెట్టుకొని కళాయిలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ బాదం జీడిపప్పు వేయించుకున్న తర్వాత సేమియా వేయించుకుందాం. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసాను. డ్రై ఫ్రూట్స్ వేగంగానే మనం సేమియా కూడా వేయించుకుందాం. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత అదే నెయ్యిలో నేను సేమియా వేస్తున్నాను. సేమియా లైట్ బ్రౌన్ వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. అప్పుడు హల్వా మరి ముద్ద ముద్దలాగా తయారవకుండా చక్కగా పొడి పొడి అవుతున్నట్టుగా తినటానికి బాగుండేలాగా వస్తుందన్నమాట. అందుకని నెయ్యిలో వేయించుకోవాలి. ఈ హల్వా తొందరగా అయిపోతుంది చేసేయటం. ప్లస్ నేమో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, కేవలం షుగరును సేమియా, నెయ్యి, తర్వాత డ్రై ఫ్రూట్స్ అంత మటుకునే. అంతకుమించి పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. ప్లస్ రెండు మూడు రోజులు అయినా కూడా దీని నిలవ ఉంటుంది, పాడవదు. అందువల్ల మనం కొంచెం ఎక్కువగా చేసుకున్నా కూడాను ఇంట్లో అందరూ వాడుకోవడానికి, తినటానికి ఉపయోగంగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, నెయ్యిలో సేమియా వేగిపోయింది, లైట్ బ్రౌన్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం వాటర్ కొలిచి పోసుకుందాం. మనం సేమియా ఈ డిష్లో తీసుకున్నాం కనుక దీంతోనే రెండు కప్పులు, ఒక కప్పు సేమియా అయితే రెండు కప్పులు నీళ్లు తీసుకోవాలన్నమాట. సేమియా దీంట్లోనే మనము ఇప్పుడు కలరు జనరల్గా హల్వాకి ఏదో ఒక మనం కలర్ వేసుకుంటాం కదా, నేను దీనికి గ్రీన్ కలర్ వాడుతున్నాను. మామూలుగా ఎల్లో కామన్గా అందరూ వేసే కలరే కదా, కేసరి అంటే కేసరి కలరు, ఎల్లో కలరు. అలా కాకుండా నేను గ్రీన్ వేద్దాం అనుకుంటున్నాను.
ఈ ఉడికే సేమియాలో కాగే నీళ్ళల్లో మనం కలర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే తర్వాత కలపడానికి దాంట్లోకి మనకి కలరు కలవదన్నమాట. ఇదిగోండి కలర్ వేసాను. ఉడికిన తర్వాత మీకు మొత్తం గ్రీన్గానే కనిపిస్తుంది హల్వా తయారైన తర్వాత. ఇదిగోండి సేమియా ఉడికేసింది, సేమియా ఉడికేసింది, దగ్గరకు వచ్చేసింది, సేమియా మెత్తపడిపోయింది. మీరు ఎవరు చేసుకునేటప్పుడు మటుకు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇదేంటంటే సేమియా బాగా ఉడకాలి, మెత్తగా అయిపోవాలి. అలా అంటే ఏ కొంచెం గట్టిగా ఉన్నప్పటికీ కూడా మనం షుగర్ వేసిన తర్వాత అది మెత్తపడదు, అలా గట్టిగానే ఉండిపోతుంది అనమాట. తింటున్నా కూడా మనకి ఆ గట్టితనం అనేది మనం ఫీల్ అవుతూ ఉంటాం. సో అందుకని ఇదిగోండి చూసారా ఎలా మెత్తగా ఉడికిపోయింది. ఈ మెత్తగా ఉడికిన దాంట్లో మనము షుగర్ వేసుకొని పెట్టుకుందాం. ఈ హల్వాలో కావాలంటే షుగర్ కొంచెం, ఏ హల్వా అయినా సరే మనం కేసరి చేసినప్పుడు మనం కావాలంటే షుగర్ని కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. మన అలవాటు, తినే అలవాటు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. అలా ఎలా చేసినా కూడా రుచిగానే ఉంటుంది. ఇప్పుడు ఈ సేమియాలో పంచదార కరిగేదాకా మనం తిప్పుదాము. తర్వాత దీంట్లోకి కొంచెం మళ్ళీ ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. దీంట్లోకి నెయ్యి పెద్ద ఎక్కువ పట్టదు, జస్ట్ సేమియా వేయించుకోవడానికి వేసుకున్న నెయ్యితోనే చాలా మటుకు తయారైపోతుంది. పైన చివర్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే నెయ్యితో కమ్మటి వాసన వస్తూ గుమగుమలాడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ నెయ్యి మనకి ఆ పంచదార నెయ్యి అన్నీ కలిపి ఉడికి దగ్గరకు వచ్చేదాకా మనం కొంతసేపు కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొంచెం సేమియా దగ్గరకు వస్తుంది పంచదార. మనం ఇలా ఈ మాసరగా కొంచెం గట్టిజారుగా ఉన్నప్పుడే మనము కొంచెం ఇంకొక రెండు నిమిషాలు ఆగి తీసేసేయాలన్నమాట. బాగా గట్టిగా అయిపోయేలాగా కనుక చేసామనుకోండి, ఇంకా అది చల్లారిపోయేప్పటికి మరీ చాలా శుద్ధలాగా అయిపోతుంది అనమాట, బాగా గట్టిగా ఉండలాగా అయిపోతుంది. అందుకని మనము తీసుకోవడం కొంచెం మాదిరి పలచగా ఉన్నప్పుడు కనుక తీసుకుంటే అది చల్లారేపటికి మనకి స్పూన్తో తీసుకుని తినేలాగా చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది. అలా ఉండ ఉండగా ఉంటే చూడడానికి తినటానికి కూడా పెద్దగా బాగుండదు అనమాట, బాగా గట్టిపడిపోతాయి. ఇప్పుడు యాలకాయ ఇప్పుడు వేసాను నేను. దాంట్లోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసేద్దాం.
ఇంకా నెయ్యి కానీ ఏమేమి అక్కర్లేదు దానికి. ఒక రెండు నిమిషాలు మనము తిప్పేసేసి దీన్ని పొయ్యిని ఫ్లేమ్ని ఆపేసేసేయడం అనమాట. ఇది కూడాను మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఎక్కువ సెగగానే పెడితే సేమియా మాడిపోతుంది. మాడిన సేమియాతో హల్వా చేస్తే బాగుండదు. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది కూడాను. ఎవరైనా చిన్న చిన్న పిల్లలు కొత్తగా నేర్చుకునే వాళ్ళందరూ కూడా వెంట వెంటనే చేసుకోవడానికి చాలా బాగుంటుంది, వీలుగా ఉంటుంది. సో ఇదిగో ఇది ఉడుకు పడుతాం, ఉడికింది, ఉడికొస్తాం చూసారు కదా మీరు. ఈ స్టేజ్లో ఉండంగానే మనము దీన్ని ఆపేసుకుందాము. ఆపేసుకొని బౌల్లోకి తీసుకుందాం. అది చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడి చక్కగా తయారవుతుంది అనమాట. ఇదిగోండి సేమియా కేసరిని దీంట్లోకి డిష్లోకి తీసేసాను. చక్కగా పై పైన జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా. ఇది ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. ఇంకొంచెం ఇప్పుడు ఉన్న స్టేజ్ కంటే ఇంకొంచెం గట్టిగా తయారైపోతుంది. ఆఫ్టర్ ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మనం కావాలంటే ఎవరికైనా పెట్టడమో మనం తినటమో చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఇది తయారు చేసుకొని మీరు తిని ఆస్వాదించండి.